గూడూరు పట్టణంలో శ్రీ చైతన్య ఇంగ్లీష్ మీడియం పాఠశాల నందు అంతర్జాతీయ YOGA దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో YOGA మాస్టర్ విద్యార్థులందరి చేత యోగాసనాలు వేయించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ప్రముఖులు పాల్గొన్నారు.
సర్వాంగాసన్. ఓకే, నో రిలాక్స్. చూడండి, ఇంత స్ట్రైట్గా రావాలి. చూసారా? 90 డిగ్రీస్కి రావాలి. ఇలా రావాలంటే కనీసం ఒక సంవత్సరం రోజులు ప్రాక్టీస్ చేయాలి. ఏకపాద సర్వాంగాసన్.
Okay, thank you, Ganesh sir. So once again, good morning all of you. How are you? So right, very good. All are maintained proper discipline here. I think most of the students are born in the CRD hospital itself. The doctor and ma'am are doing the wonderful services. We feel very proud to be a wonderful guest here on the International Yoga Day. So first of all, appreciate all of you by standing ovation to our chief guest. All of you stand, stand. So with your great claps. The
సందర్భంగా దీన్ని కొద్దిగా స్ఫూర్తిగా తీసుకొని కొంతమంది అన్న ఉదయాన్నే ఒక 10 నిమిషాలన్నా దీనికి కేటాయించండి, ఆరోగ్యంగా ఉంటారు. ముఖ్యంగా ఆడపిల్లలకి, ఇందాక మా మాస్టర్ రాజా గారు చెప్పారు, ఆడపిల్లలకి చాలా అవసరం అమ్మాయి. ఖచ్చితంగా ఆడపిల్లలు చిన్నపిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఖచ్చితంగా ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు ఇంట్లో కానీ దీన్ని కేటాయించగలిగితే ఖచ్చితంగా ఆరోగ్యంగా ఉంటాం మనం. ఇంకో 10 ఏళ్ళ స్పాన్ మనకు పెరుగుతుంది. అందులో అనారోగ్యం లేకుండా పోతూ ఉంటాం. ఉదయం కూడా నేను చెప్పా, మనం ఒక్కడే రూమ్లో కొనుక్కొని ఫ్యాన్ చూసుకుంటూ ఉండాల్సిన పరిస్థితులు అయితే ఉండవు. అందరూ కూడా ఈ యోగాని స్ఫూర్తిగా తీసుకుని ఈ రోజు నుంచి మీ నడవడిక కొంత మారుతుందని ఆశిస్తూ ఇంతటి చక్కటి అవకాశాన్ని నాకు ఇచ్చిన శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్యానికి ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
స్టడీ రాజన్న.
Like this, like this, like this. Side తిరిగి ఒక పోజ్ చూపించు. Okay, come on, come on, come on, position, position. Okay, ready. ఇప్పుడు ఓంకారం చేద్దాం. మా ఆ పక్క ఒకరు కాల్ చేయండి. Okay, start. పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే.
కమర్షియలైజేషన్ అయిపోయిన ఈ రోజుల్లో ప్రతి స్కూలు చదవండి చదవండి, 24 గంటలు 18 గంటలు చదవండి అని చెప్పి తోముతున్న రోజుల్లో ఈ విధంగా మన శ్రీ చైతన్య స్కూలు పిల్లలకు ఒక రోజు YOGA డే అని పెట్టి వాళ్ళ శరీర దారుఢ్యం పెంచడానికి ఈ విధంగా కృషి చేయడం అనేది ఎంతో సంతోషకరం. వాళ్ళు ఎంతో అభినందనీయులు. అదే రకంగా మన స్కూల్ బ్రాంచ్, చైతన్య స్కూల్ బ్రాంచీల్లో కూడా మన గూడూరు బ్రాంచి ముందుండడం అనేది ఎంతో సంతోషకరం. దానికి కారకులైన మన ప్రిన్సిపల్ గారు ఎంతో అభినందనీయులు. I congratulate him. YOGA అనేది is a science, it's a science to join the mind and body, to join the mind and body so that there is a healthy body, healthy mind in a healthy body. So body healthy ఉంటే మైండ్ హెల్తీగా ఉంటుంది. People relax well and they reach very high heights in their life. So yoga అనేది మన పెద్దలు మహర్షుల చేత నిర్దేశించబడిన సైంటిఫిక్ ప్రోగ్రామ్. దీనివలన బాడీ ఎంతో ఫ్లెక్సిబుల్గా తయారవుతుంది. అదేవిధంగా మైండ్ కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. పిల్లలు they can do very well in their life and they can study well and they reach higher heights. ఆ విధంగా ఉన్న ఈ యోగాని మన రాజా గారు ప్రమోట్, వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి నాకు తెలుసు. ఆయన నిరంతరం యోగానే చేసేవాళ్ళు. ఆయన అడుగుజాడల్లోనే మన రాజా గారు కూడా గూడూరు ప్రజలకి YOGA నేర్పించి వీళ్ళందరినీ ఆరోగ్యవంతులుగా చేయడానికి కృషి చేస్తున్నందుకు ఎంతో సంతోషకరం. ఈరోజు దీన్ని ఇంటర్నేషనల్ YOGA డేగా మన PM Modi గారు ప్రకటించారు. అది ఎంతో అభినందనీయం. వెస్టర్నైజేషన్ వెస్టర్నైజేషన్ అని మన ఇండియన్స్ అందరూ are following the American styles and other things. యాక్చువల్గా ఇప్పుడు చూస్తుంటే చిన్నపిల్లలు కూడా ఈ సెల్ ఫోన్ పట్టుకొని శరీరానికి ఎక్సర్సైజ్ అటువంటి ఏమీ లేకుండా ఎంతసేపటికి cell phone, TV, mobile, video games అని చెప్పి టైం వేస్ట్ చేసుకుంటున్నారు. అట్లా కాకుండా they should follow the yoga master and do some yoga exercises and yoga concentration methods. Yoga అనే దాంట్లో బ్రీతింగ్కి, బాడీకి, అన్నిటికీ కూడా ఒక సింక్రొనైజేషన్ ఉంటుంది. దానివల్ల the mind development బాగుంటుంది, కాన్సన్ట్రేషను, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. సో పిల్లల్లో బాగా చదువుకునే దానికి, బాగా గుర్తుపెట్టుకునే, it improves memory also. So ఆ విధంగా ఇది మనుషుల పిల్లల్ని బాగా డెవలప్ చేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి అందరూ మీరు YOGA ఫాలో కావాలని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రిన్సిపల్ గారికి thanks చెప్తూ ముగిస్తున్నాను.